జ్యూసీ జ్యూసీగా ఉండే సొరకాయ హల్వా చేశానండి. మీరు చెప్పేంత వరకు ఇది సొరకాయ హల్వా అని కూడా గుర్తుపట్టలేరండి. అంత టేస్టీగా అంత జ్యూసీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో వెంటనే చూసేద్దాం. ఒక నేత సొరకాయ తీసుకున్నానండి. ముదిరింది కాకుండా లేతగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. నేను ఒకటే తీసుకున్నాను. పై సైడ్ నుంచి చెక్కు తీసేయాలి. తర్వాత చివర్లు కట్ చేసుకొని ఒక్కసారి నీళ్ళల్లో కడిగి చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని తురుము అనేది పట్టుకోవాలి. పెద్ద రంధ్రమైనా సరే చిన్న రంధ్రంతో అయినా సరే తురుము పట్టుకొని విత్తనాలు లేకుండా చూసుకోండి. అందుకే లేతది కనుక తీసుకుంటే విత్తనాలు అనేవి రావు. ఇలా లాస్ట్లో గుజ్జు అనేది తీసేసాను. తర్వాత నీరు పిండాల్సిన అవసరం ఉండదు, సైడ్కు ఉంచండి. కళాయిలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేస్తున్నాను. వేడైన నెయ్యిలోకి సొరకాయ తురుము అనేది వేసుకోవాలి. మీడియం నుంచి మంటను పెట్టుకుంటూ 7 నుంచి 8 నిమిషాలు, దాదాపుగా 10 నిమిషాలు అనుకోండి, ఇలా బాగా కలుపుకుంటూ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. అంటే నెయ్యిలో ఇది అనేది మనకు ఉడికిపోవాలి. ఇప్పుడు సీజన్ కూడా కాబట్టి చాలా లేతగా చాలా వరకు అయితే మార్కెట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మూత వేసుకుని మధ్య మధ్యలో ఇలా ఉడికించాను. 10 నిమిషాలకు మంచిగా ఉడికిపోయింది. అయితే దీంట్లోకి ఒక అరకప్పు వరకు పాలను వేడి చేసుకున్నాను. వేడి పాలు అనేది దీంట్లోకి వేసుకోవాలి. వేడి పాలు వేసిన తర్వాత మరో 3 నిమిషాల సేపు, అంటే ఈ పాలు మొత్తం ఇనికేంత వరకుగా హై ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత అరకప్పు చక్కెర వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా వేసుకోండి, లేకపోతే సొరకాయ తురుము ఎంత వస్తే దానికి సగమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా చిక్కపడింది కదా. ఇప్పుడు పాల మీగడ వేసుకుంటున్నాను. ఒక్క రోజుది, ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. ఇది కనుక లేకపోయినా కోవా అయినా సరే వేసుకోవచ్చు, మిల్క్ పౌడర్ ఒక స్పూన్ అయినా సరే వేసుకోవచ్చు. మీగడ అయితే అందుబాటులో ఉంటుందని మీగడ వేశాను. తర్వాత బాగా కలుపుకోండి. మరో కళాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకున్నాను. బాదం పలుకులను ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మరో 5 నిమిషాలకు ఈ విధంగా చిక్కపడిపోయింది. పాలు అవన్నీ ఇనికిపోయాయి. జ్యూసీ జ్యూసీగా మనకనేది sorakaya halwa రెడీ అయిపోయింది. వేడిగా అయినా సరే తినేయవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో ఉంచుకొని చల్లగా అయినా సరే తినేయవచ్చు. చాలా బాగుంది కదా రెసిపీ అయితే, చూస్తుంటేనే నోరూరుతుందండి. జ్యూసీ జ్యూసీగా sorakaya halwa రెడీ అయిపోయింది. నచ్చితే లైక్, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.